హాయ్, హలో, నమస్తే, welcome to my channel కడప ammai Guntur abbai. అదే అండి, మొత్తం పెళ్లి సిరీస్, అలాగే ఉపనయనంది, పెళ్లి కూతుర్ని చేసేది అంతా కొంచెం ఫుల్ వీడియో లెంత్ వీడియో పెట్టాలని మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఇప్పుడు పెడుతున్నది అదే, మెహందీ పెడుతున్నారు. మెహందీతో పాటు పెళ్లి కూతుర్ని చేసేది, అలాగే హల్దీ ఫంక్షన్ ఎలా జరిగాయి అన్నవి ఈ వీడియోలో చూసేసేయండి. కొద్దిగా జలుబు చేసింది, అందుకు వాయిస్ వెరైటీగా వస్తుందన్నమాట. కాబట్టి కొద్దిగా ఇదన్నమాట. ఇప్పుడు పసుపు ఫంక్షన్కి రెడీ అవుతున్నారు. ఫస్ట్ ఇంట్లో చేసుకోవాల్సిన పూజ ఉంటుంది కదా హల్దీ కంటే ముందు, అది చేసేస్తున్నారు అనమాట. చేసేసాక తాంబూలం వేయడం, మా తమ్ముడిది ఉపనయనం కూడా ఉండింది కదా, అందుకు ఇద్దరిని కూర్చోబెట్టారు. పెళ్లి కూతుర్ని చేసేది, ఉపనయనము రెండు ఒకేసారి జరిగాయి ఒకే రోజు. ఇంకా కాబట్టి నలుగురు ఒకేసారి కూర్చున్నారు. ఇంకా నేను అందరికీ ఫస్ట్ తాంబూలం ఇమ్మంటే తలా ఒకరు ముందే, నాకంటే ముందే కొందరు ఇచ్చేసారు తాంబూలము. నాది ఉంటే నేను అది పెడుతున్నాను వీడియో, వాళ్ళవి లేవు. ముందు అందరికీ ఫస్ట్ కుంకుమ అన్ని పెట్టేసి తలంట్లు చేస్తున్నారన్నమాట. ఫస్ట్ ఇది పద్ధతి. హల్దీకి ముందు ఇంట్లో పూజ చేసి కొద్దిగా వడ్లు పోస్తారనమాట తల మీద. ఇది ఎందుకు ఇలా చేస్తారు అన్నది ఎవరికైనా తెలిసింటే చెప్పండి, నేను తర్వాత చెప్తాను. ఇదన్నమాట. అందరికీ ఎవరెవరు తాంబూలం వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు తీసుకొని వచ్చుకుంటున్నారు. ఇప్పుడు నా టర్న్ అనమాట, నేను వెళ్తున్నాను. మా చెల్లికి ఇచ్చాను, మా చెల్లి నాకు ఇచ్చిందనమాట. అక్కడికి తాంబూలం అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇసురుతున్నాం అనమాట. ఏది పసుపు, అలాగే కొంచెం సున్నిపిండి పసుపు కొమ్ములేసి బాగా ఇసురుతారనమాట. ఆ వచ్చే పొడిని పెళ్ళిలో యూజ్ చేస్తారనమాట. అదే పెళ్లి పనులు అంటే హల్దీకి లేకుంటే తర్వాత ఉంటాయి కదా, అప్పుడు యూజ్ చేసినాం కదా ముందు హల్దీ ఫంక్షన్ జరిగిందని ఇంట్లో, అప్పుడు ఇప్పుడు రొంత కలిపి ఇప్పుడు పట్టిస్తారనమాట. తర్వాత 5 మంది అనమాట, నేను, అమ్మ, పిన్ని, అత్త, అమ్మమ్మ, 5 మంది ముత్తైదులు ఉంటారు. అలా చేసేసి తర్వాత మొత్తం బాగా రుబ్బేసి పిండి ఎత్తేస్తున్నారు చూడండి, అదే పసుపు అలాగే సున్నిపిండి. ఇప్పుడు రోకలతో దంచేదనమాట. పాట వేసుకోండి, దంచవే మేనత్త కూతురని బ్యాక్గ్రౌండ్లో, మనం వేయలేం కదా, అలా పెడితే బాగుండదు కదా. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, గొంతు బాగాలేదని పాడడం లేదంతే అదనమాట. ఇప్పుడు 2 రొక్కలతో దంచాం కదా, ఒడ్లు దంచాము. అక్కడ పైన ఉంగరం పెడతారనమాట రోకలికి. ఆ ఉంగరము పైన తాకిస్తారు స్తంభానికి. తాకిస్తే వాళ్ళ వంశం వృద్ధి చెందుతుందని దాని అర్థం అంట. అలా అనుకొని తాగిచ్చి మళ్ళీ కిందకి దించుతారనమాట 3 సార్లు. చూడండి, నేను చెప్పాను కదా, అలా అనమాట. 3 సార్లు చేసేస్తారు, అక్కడికి అది అయిపోతుంది. విసిరేది, రోకలు దంచడము రెండు అయిపోతాయి. బాగా దంచు దంచు దంచండి, గట్టిగా దంచండి అని చెప్తున్నారు మా అమ్మ వాళ్ళు. అదే చేస్తున్నాము. మా పిన్ని చూడండి, చిన్న పాప ఉంది కదా వాళ్ళ అమ్మ, మా అమ్మమ్మ, ఇంకా ఏమో లాస్ట్లో ఉండేది మా అత్త, ఆ పక్కన ఉండేది మా అమ్మ. అందరం కలిసి అలా చేస్తున్నాము. మా అమ్మ చూడండి ఎలా దంచుతుందో. ఇక్కడికి ఫోటోగ్రాఫర్ బాగా నిలబడండి అమ్మ, ఫోటో తీస్తున్నాం, ఫోటో తీస్తామని చెప్పి అలా నిలబెడుతున్నారు మమ్మల్ని. ఇక్కడితో పసుపు ఫంక్షన్ అయిపోయింది. ఇప్పుడు వడ్లు పోసేదనమాట. అట్లా ప్లేట్లో వడ్లు పెట్టుకొని ఉంగరం పట్టుకున్నారు. ఈమె వదిన అనమాట, మా వదిన ఉంగరం పట్టుకునింది. అట్లా పట్టుకొని తల మీద వడ్లు పోస్తూ ఉంటారు. అలా 3 సార్లు చేసేసి ఆ ఉంగరము వాళ్ళ ఒళ్ళో వేసేస్తారు. మా అమ్మమ్మ ఏదో అడిగిందనమాట వాళ్ళని ఒళ్ళో వేసినాక. అంతగా నేను వీడియో తీయలేదాన్ని. తర్వాత ఏం అడిగింది ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చెప్తాను నేను మీకు. అలా వడ్లు పోస్తున్నారు 3 టైమ్స్. కెమెరామెన్ అడ్డమే అడ్డమండి అన్నిటికీ, ఏమైనా వీడియో తీస్తే. ఇంక ఇప్పుడు హల్దీ చేస్తున్నారు పైన. ఫస్ట్ మా పెద్దమ్మ పోసేసింది పసుపు. అందరం కలిసి కొద్దిగా లైట్గా డెకరేషన్ చేసాము, ఎక్కువ ఏం చేయలేదు. ఇంతసేపు స్వామి ఏమో తొందర పడుతున్నాడు, టైం అవుతుంది టైం అవుతుందని. ఫోటోగ్రాఫర్లు వింటారా, వాళ్ళు చేసేదే చేస్తారు. వాళ్ళేమో తొందర, మా పెద్దనాన్న ఇంకా తొందర తొందర పడుతూనే ఉన్నారు. మా తమ్ముడు పట్టుకున్నాడు కదా, నా దానికి కూడా మా తమ్ముడు పట్టుకున్నాడు, ఇప్పుడు కూడా వాడే పట్టుకున్నాడు. ఇలా సింపుల్గా హల్దీ ఫంక్షన్ ఇంట్లోనే జరిగిపోయింది. మా పెద్దమ్మ వాళ్ళు వేసేస్తున్నారు కదా. తర్వాత ఇప్పుడు ఇంకో పెద్దమ్మ పెద్దనాన్న అనమాట, మా పెద్దనాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళు వచ్చారు. ఆ తర్వాత ఇంకా వస్తూనే ఉంటారు కొంతమంది, చాలామంది ఉన్నారు కదా, బాబాయిలు, పిన్నులు, అత్తలు, మామలు. అలా జరిగింది ఫంక్షన్, బాగా జరిగింది. అది మీకు చూపిస్తున్నామని మధ్యలో ఇలా ఎగిరేస్తున్నామ్మ వాళ్ళు వేస్తూ ఉంటారని ఫోటోగ్రాఫర్స్ అవి చెప్తున్నారు స్టిల్స్. తర్వాత మా అమ్మ మా నాన్న వచ్చారు.
అది అన్నీ అట్లా లైట్గా డెకరేషన్ అంటే బాగా అంతే, మళ్ళీ నీళ్ళు పడితే పోతుందని అంతగా డెకరేషన్ చేయలేదు. ఇప్పుడున్నది బాగుందని ఇప్పుడు అన్న వదిన వచ్చారు. చల్ల నీళ్ళు కదండి, పాపం వణుకుతుంది. ఇప్పుడు నేను వచ్చేస్తాను అనమాట. నేనంటే నేను కాదు, ఇంకా నేను రావడానికి టైం ఉంది. మా మామయ్య మా అత్త వచ్చారు, ఎక్కడికో బయటికి వెళ్ళినారు, మళ్ళీ వచ్చారు నిదానంగా. అది వస్తూనే ఉన్నారు, అందరూ వస్తూనే ఉన్నారు. ఫోటోగ్రాఫర్లు అడ్డం పడుతూనే ఉంటారు, కానీ ఫొటోస్ తీసుకోవాలి కదా, తప్పదు, వాళ్ళు చెప్పినట్టే చేయాలి. స్వాములు కూడా ఏం మాట్లాడకుండా ఉంటారు సైలెంట్గా. ఇది ఎందుకు కొట్లాట జరిగిందంటే కొద్దిగా నీళ్ళు పైకి రావాలని వేయమని చెప్పారండి. ఫస్ట్ ఫ్లాప్ అయింది, తర్వాత కరెక్ట్గా వచ్చింది. చెమ్మేసింటే చూడండి, సెకండ్ టైం వేసినాను కదా బాగా వచ్చింది. ఫస్ట్ టైం వేసింటే చెమ్ము ఇరుక్కుపోయింది, ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది నిలబడి. ఇప్పుడు నేను వస్తున్నాను అనమాట. మా ఆయన ఊరికి రాలేదు, ఆఫీస్ ఉందని నేను ఒకదాన్నే వచ్చాను అనమాట. నేను మా అత్తయ్య వీడియో తీస్తున్నారు, అందుకే ఇలా కనపడలేదు. ఇప్పుడు నేను పోసేస్తున్నాను. అలా పైకి పెట్టుకోకమ్మ చెయ్యి, కిందికి ఫ్రీగా వదిలేయమ్మ అని చెప్తారు. లాస్ట్లో మా పిన్ని మా బాబాయ్ వచ్చారు. ఇప్పుడు 5 మంది వచ్చారు. మా తమ్ముళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడే. నేను వెనకాల నిలబడినాను, మొత్తం తడిపేసినారు బిందెలెత్తి 5 మంది. తర్వాత ఇంకా పెళ్లి కూతుర్ని చేసేది ఇదన్నమాట వీడియో. లంగా ఓణి మా మామయ్య కొనిచ్చినాడు అప్పుడు, ఇప్పుడు వేసుకోవాలని పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు ఇప్పుడు వేసేసుకునింది. చూసారా, సింపుల్గా ఇంట్లోనే ఎలా చేస్తున్నాము. మా తమ్ముడు ఏదో జోకేసి నన్ను అవుతున్నాడు. అందరినీ ఒక రౌండప్ చేశాను, అందరూ ఎలా ఉన్నారని చూడండి. ఈ పాప వాళ్ళ అమ్మనే ఇందాక చూపించింది, గుండు పిల్ల, గుండు బాస్. వాళ్ళ అమ్మ దగ్గర పోతే సైలెంట్గా ఉంటుంది, ఎవరి దగ్గర కన్నా వస్తే ఏడుస్తుంది. ఇప్పుడు ఇలా పెళ్లి కూతుర్ని చేయడం, ఉపనయనం చేయడం రెండు జరుగుతున్నాయి పక్కన పక్కనే. నెక్స్ట్ ఉపనయనం వీడియో మీ ముందుకు వచ్చుతాను. ఇప్పటికైతే పెళ్లి కూతుర్ని చేసేంత వరకు చూసేసేయండి. అదనమాట. పంతులు చూడండి ఇలా చేస్తున్నాడు, పందిరేశారు కదా, దాని తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి. అన్ని వీడియోస్ అన్నీ పెడతాను, ఓకేనా.
టైం పడుతుంది. మళ్ళీ అది ఇచ్చేసాక అమ్మమ్మ వాళ్ళు వేయాలి కదా, పుట్టింటి వాళ్ళ, మా పెద్దమ్మ వాళ్ళ పుట్టింటి వాళ్ళు, వాళ్ళు చీర పెట్టారు మా పిల్లకి, మా పెద్దమ్మకి మార్చుకొని వచ్చేసారు. అదనమాట. ఫస్ట్ మా చెల్లిది అయిపోయిన వెంటనే మా తమ్ముడు ఉపనయనం జరిగింది. అదే ఎలా జరిగిందన్నది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పటికైతే పెళ్లి కూతుర్ని చేసేంత వరకు ఎలా జరిగింది అన్నది వీడియోలో చూసేసేయండి. ఇలా చేస్తారు మా సైడ్ బ్రాహ్మణ స్టైలు.
Like, share, subscribe. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.